అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల మీకు వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాలకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల రోజు చివరిలో మీకు ధనలాభం కూడా జరగవచ్చు, శుభం కలుగుతుంది. మన్ మీకు ఆశించిన స్థాయిలో సహకారాలు అయితే అందుతాయి. అదనపు ఆదాయ మార్గాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఇక ఈ వ్యాపారాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగ జీవితం ఆశించిన విధంగా సానుకూలంగా సాగిపోతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. సాన్నిహిత్యం బాగా పెరుగుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు దాదాపు పరిష్కారం అవుతాయి. ప్రయాణాల వల్ల ఆశించిన ప్రయోజనాలు మరి సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి ఉత్సాహం కలిగిస్తుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. సన్నిహితుల నుంచి ఒకటి రెండు శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలను కొద్ది మార్పులతోటి లాభాలను బాటపడిస్తారు. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. బాధ్యతల పరంగా ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ జీవితం సరదాగా హుషారుగా సాగిపోతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ సానుకూల ఫలితాలను ఇస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు అందుబాటులోనికి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం నిలకడగా సాగిపోతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకొని ప్రయోజనం పొందుతారు. కొందరు మిత్రుల నుంచి శుభకార్య వాహన ఆహ్వానాలు కూడా అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి. ఆస్తి వివాదం నుంచి పూర్తిగా బయటపడతారు. కోర్టు కేసులు కూడా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు ఉత్సాహంగా ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థానాల్లో ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక లావాదేవీ లావాదేవీలు మందగిస్తాయి. మిత్రులే శత్రులుగా మారుతారు. ఆకస్మిక ప్రయాణాలు, గత సంఘటనలు ఒకటికి రెండు గుర్తుకు రావచ్చు. శారీరక రుగ్మతలు కొంత బాధను కలిగిస్తాయి. లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ ఆలివ్. పసుపు రంగు దుస్తులను దానం చేట దత్తాత్రేయుని పూజించడం ద్వారా దోషాలు పరిహారమై అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.